చైనాలో youth saving ultra modern lifestyle అనే విధంగా అక్కడ యూత్ ఒక క్రమశిక్షణ పాటిస్తున్నారని చెప్పాలి. సంపాదిస్తున్న దాంట్లో 50% నుంచి 90% సేవింగ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే అంటే వస్తువులు కొనుగోలు దాని మీద కక్ష తీర్చుకుంటున్నామని చెప్తా ఉన్నారు. సేవింగ్ చేయడంలో పెంపొందిస్తున్న కార్యక్రమమే సేవింగ్ డాజీ. ఇది గనక పూర్తిగా ఇప్పుడు చైనాలో ఒక విధంగా అమల్లోకి వస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా యూత్ ఖర్చులన్నిటినీ తగ్గించుకొని సేవింగ్స్ని గనక ఇలాగే క్రమశిక్షణ పాటిస్తే దేశంలో అనేక మార్కెట్లు కుప్పకూలిపోతాయి. ప్రజల్లో లేకపోతే అనేక మంది స్టూడెంట్స్లో, యూత్లో సేవింగ్ చేయాలి అనే ఒక ఆలోచన మాత్రం పెంపొందించడం కోసం సేవింగ్ డాజీ అనే కార్యక్రమాన్ని చైనాలో మొదలుపెట్టారు.